ఎవ్వరికి ఓటేస్తే ఏమున్నది? అభివృద్ధి లోక్సభ ఎన్నికలలో పోటీ చేసే వ్యక్తుల మనస్తత్వాలు ఒక్కటే, పార్టీ జెండాలు వేరు. మారని నాయకులు, స్వార్థ చింతన, ఆలోచన, సిద్ధాంతాలు లేవు, నైతికత లేదు. ఓటు వేసే సమయానికి మనసు ఏమి చెబితే వారికి ఓటు వేసి ఓటు హక్కును వినియోగించుకుంటాం. వేలేరు మండల ఓటర్ల మనోగతం.
పులుగు సత్యమ్మ, ఊరు వేలేరు, మండలం వేలేరే, జిల్లా హన్మకొండ. కానీ ఓటు వేయాలని బీఆర్ఎస్ వాళ్ళు వస్తాండ్రు, కాంగ్రెస్ వాళ్ళు వస్తాండ్రు, బీజేపీ వాళ్ళు వస్తాండ్రు, మూడు పార్టీలు వస్తాండ్రు. మూడు పార్టీలకు మేము ఎవరికి వేయాలనో మాకే అర్థమవుతలేదు ఓటు. మరి మేము ఎవరికి వేయాలి ఓటు? మేము ఎవరికెత్తే మేము బాగుపడతాము? ఎవరు ఎట్లుంటారో తెలుస్తలేదు. ఇన్ని 2 నెలలు కాలే ఇంటికి వెళ్ళిపోయి అన్ను ఉంటాను, అన్నకి వెళ్ళిపోయి ఇండ్లు ఉంటాను. ఇన్నున్నప్పుడు వీడు మంచోడు అంటాను, అందులో పోయి వాడు మంచోడు అంటాడు. పెద్ద పెద్దోళ్ళే గిట్ల చేస్తా అంటే మా చిన్న చిన్న వాళ్ళని పిచ్చోళ్ళని చేస్తాను, అవలగాళ్ళ చేస్తాను మా చిన్న చిన్న వాళ్ళని. అసలు కార్యకర్తలే ముఖ్యంగా లంగలు తయారవుతారు. కార్యకర్తల దగ్గరనే ఉన్నది అంత కథ అంతా. కార్యకర్తలు మంచోళ్ళు అయితే ఏ పార్టీ ఎటు పోదు, ఒక్కటే డాట మీద నడుస్తుంది, ఒక్క లెక్క మీద ఉంటుంది, ఒక్క మాట మీద ఉంటుంది ఏదైనా కానీ. కానీ.